హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. మైదా పిండితో కారం గవ్వలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండిని అయితే తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత నేను రెండు కప్పుల మైదా పిండిలోకి రెండు స్పూన్ల కారం అయితే సరిపోతుందండి, నేను అలానే తీసుకున్నాను. తర్వాత అన్నీ కలిపే కలిసేటట్టు కలుపుకోవాలి పిండి మొత్తాన్ని అయితే. చూడండి, చాలా సింపుల్ అండి, పెద్ద ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ అవసరం లేవు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా అయితే మనం స్నాక్స్ టైంలో ఇలా చేసుకోవచ్చు అండి. చూడండి, వాటర్ పోసి పిండిని అయితే మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకుంటున్నాను పిండి అయితే. వాటర్ తగినన్ని పోసుకుంటూ ఉండు పోసుకుంటూ పిండిని అయితే కలిపేసుకుంటున్నాను. పిండి మొత్తాన్ని కలిపేసుకుని ఇలా ముద్దలాగా అయితే చేసుకుంటున్నానండి. ఇలా ముద్దలాగా చేసుకున్న పిండిని ఒక అరగంట పాటు పక్కన అయితే పెట్టేసుకొని మనం గవ్వలైతే చేసుకోవాలండి. అరగంట పాటు పక్కన పెట్టడం వల్ల పిండి అనేది కొంచెం మెత్తగా తయారవుతుంది. చూడండి, చిన్న చిన్న ఉండల్లాగా నేను చేసుకున్నాను. మీరు సైజుకి దగ్గర ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న సైజులో చేసుకుంటున్నాను. చూడండి, ఈ చెక్క వచ్చేసి నేను పెళ్ళి అయినప్పుడు కొన్నానండి. అది పిండి అతుక్కుపోతే నేను పొడిపిండి అయితే పైన రాసాను. పొడిపిండి అయితే కొంచెం పూసాను. తీపితో ఇష్టం లేని వాళ్ళు ఇలా కారంతో చేసుకున్నామండి, టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా కారంతో కూడా ట్రై చేసామనుకోండి, ఇష్టంగా తినొచ్చు. చూడండి, మరీ ప్రెస్ చేయకుండా అలా పై పైన అయితే అలా అనేసుకోవచ్చు అండి. పిండి అనేది కరెక్ట్గా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకుంటే షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. చూడండి, నేను పట్టుకోవడం వల్ల పిండి అనేది ఎటు లూజ్గా లేదు, గట్టిగా లేదు, నీట్గా ఉందండి ఫినిషింగ్ అనేది. ఇలా పిండి మొత్తాన్ని ఇలా చెక్కతో అయితే చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా మనం తీసుకోవాలండి చెక్కతోటి. ఇవి బెల్లంతో పాకం బట్టి కూడా చేసుకోవచ్చండి, పంచదారతో పాకం బట్టి అయినా ఇలా గవ్వలు అయితే చేసుకోవచ్చండి. అది కూడా ఒకసారి వీడియో తీసి మీకైతే పంపి వీడియో తీసి పెడతానండి. అది కూడా తీపితో ఎలా చేసుకోవాలో బెల్లం పాకంతో. ప్రజెంట్ అయితే కారం గవ్వలు ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
చాలా ఈజీగా అండి, పెద్ద పదార్థాలు కూడా ఏం అవసరం లేదండి. కారం ఉప్పు ఉంటే చాలండి, మనకు క్రిస్పీ క్రిస్పీగా కారపు గవ్వలు అయితే రెడీ అవుతాయి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా నేనైతే చెక్కతో ఇలా ఒత్తేసుకున్నానండి. అన్నీ ఏమైనా అతుక్కొని ఉంటే నూనెలో వేసిన తర్వాత అవే విడిపోతాయండి. మనం కదిలించాల్సిన అవసరం లేదు, మనం కదిలిస్తే షేప్ అయితే పాడైపోతాయండి. తర్వాత స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేసుకొని హీట్ అయితే చేసేసుకుంటున్నామండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి గవ్వల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదని ఒకటైతే వేసి చూస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. మిగిలిన మొత్తాన్ని నేను ఆయిల్ అయితే వేసేస్తున్నాను. నేరుగా ప్లేట్లో ప్లేట్తో పాటు వేస్తే నూనె అనేది చింది పడుతుందండి. అందుకోసం చేతితో అయితే నేను ఇక్కడ వేసేస్తున్నాను. మొత్తం గవ్వలను అయితే ఇలా నేనైతే వేసేసానండి. తర్వాత మిగిలినవి కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత చూడండి, నూనెలో వేసినప్పుడు విడదీయాలనే ప్రయత్నం అయితే చేయకండి. ఇలా మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మనం చూడండి, ఆయిల్లో ఉన్నప్పుడు విడదీసే ప్రయత్నం అయితే చేయకండి, ప్లేట్ అయితే పోతాయి. అంటే ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నామండి. మిగిలినవి కూడా ఆయిల్ అయితే ఇలా చేతితోటి అయితే నేను వేసేస్తున్నానండి. ఆయిల్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయినా జాగ్రత్తగా ఉండండి. చూడండి, అవి కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇలా అతుక్కునే ఏమైనా ఉంటే విడిగా తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా అయితే వచ్చేసాయండి డీప్ ఫ్రై అయిన తర్వాత చూడండి. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా స్నాక్స్ లాగా తయారు చేసుకోవాలంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి స్నాక్స్ ఎలాగున్నాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ని.